గురుగారు చెప్పినట్టుగా మీరు పరిహారాలు ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కానీ పర్సనల్గా గురుగారికి కాల్ చేసి మీ సందేహాలను తెలుసుకోవచ్చు. సో గురుగారు, ఇప్పుడు చాలా మంది యూనివర్సల్ నెంబర్స్ అని చెప్పేసి హ్యాండ్స్ పైన రాసుకోవడం, ఇట్లా కొంచెం బొట్టు పెట్టుకోవడం కానీ ఇట్లా చేస్తున్నారు, అంటే కలిసి రావడం కోసం. సో ఇది దీనివల్ల మనకి ఎంతవరకు కలిసి వస్తుంది అంటారు ఈ యూనివర్సల్ నెంబర్స్ వల్ల?
ఏ యూనివర్సల్ నెంబర్ అండి అంటే
యూనివర్సల్ నెంబర్స్ హ్యాండ్ పైన రాసుకుంటున్నారు కదా ఇప్పుడు కొత్తగా, సో దాని గురించి చెప్తారా? అంటే వాటి
ఏదైనా మనకి జాతకం అనేది బాగుండాలండి, డివినిటీ అనేది బాగుండాలి, మనం భక్తి శ్రద్ధ ఉండాలి ఫస్ట్ నుంచి. మనం ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ కనుక లీడ్ చేసుకుంటూ మనం కూడా దైవికమైన శక్తి లేకుండా మనిషి గ్రో అవ్వలేరండి. హండ్రెడ్ పర్సెంట్ బాగా హై లెవెల్కి వెళ్ళాలంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ డివోషనల్ పవర్ ఉండాలి. డివోషనల్ పవర్ లేకుండా ఏమీ సాధించలేము. ఏమో తాత్కాలికంగా కొన్ని కొన్ని సాధించినా అవి పర్మనెంట్గా నిలవాలంటే దైవశక్తి ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనిషి శక్తి అప్ టు సమ్ ఎక్స్టెంట్ కొంచెం వరకే పనిచేస్తుంది. అంటే ఎక్కడో కొంతమంది మహా గొప్ప జాతకులు ఉంటారు, కోటిలో ఒకళ్ళు ఉంటారు, కానీ సామాన్యంగా సాధ్యం కాదు అది. భక్తిగా ఉంటేనే అవి నిలుపుకోగలం. సక్సెస్ అనేది నిలుపుకోవాలంటే కనుక డివోషనాలిటీ అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. క్రమబద్ధమైన జీవన విధానం ఉండాలి, డిసిప్లైనరీ లైఫ్ స్టైల్, ప్రతి ఒక్క దానిలో చేంజెస్ ఉండాలన్నమాట. మన ఫుడ్ హ్యాబిట్స్ దగ్గర నుంచి మనం డైలీ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసుకోవాలి. ఫిట్నెస్ మెయింటైన్ అవుతూనే శారీరకంగా ఫిట్నెస్ ఉంటేనే మానసికంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అలా కాన్ఫిడెన్స్ ఉంటేనే మనం దేవుడికి కూడా బాగా చేయగలుగుతాం. బాగా చేస్తేనే మనకి బయట కూడా మంచి రిజల్ట్స్ కనబడతాయి. అందరితో బాగా మాట్లాడుతాం, అందరిని ఇంప్రెస్ చేయగలుగుతాం, పది మంది మెప్పు పొందగలుగుతాం. అదే పది మంది మనకి సహాయం చేస్తారు, మనం పది మందికి సహాయం చేయొచ్చు. అలాగే మనం గ్రో అవ్వడానికి వేరే వాళ్ళ నుంచి కూడా మంచి సహాయ సహకారాలు వస్తాయి. వాళ్ళు బిజినెస్ పెట్టుకుంటే బిజినెస్ పరంగా కస్టమర్స్ అట్రాక్ట్ అవ్వాలన్నా మన యాటిట్యూడ్ అనేది మా అవర్ యాటిట్యూడ్స్ టువర్డ్స్ కస్టమర్స్ అనేది very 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 important అనమాట. అది కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. ఎప్పుడు ఒకలాగా ఉండాలన్నమాట. అంటే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తే, అంటే ఉన్న వాళ్ళతో లేని వాళ్ళతో ఒకలాగానే మెయింటైన్ చేయడం, ఇట్లా మనం ఏంటంటే ఎంతో కొంత మనం వేరే వాళ్ళకు కూడా వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు మనకు తోచిన సహాయం చేయడం, ఇట్లా మనకి లాంగ్ రన్లో మనకి మంచి బెనిఫిట్ అవుతుంది, మంచి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దైవికంగా కూడా ఉపాసన రోజు కృష్ణరామ అనుకుని ఓ పద్ధతిగా మనం చేసుకుంటూ ఉంటే కనుక మంచి డెవలప్మెంట్ అవడానికి మంచి స్కోప్ ఏర్పడుతుంది. జన్మజాతకం కూడా బాగుంటే కనుక వందకి వంద శాతం ఒక మెట్లే కలిసింది పది మెట్లు ఒక్కసారి ఎక్కుతారు, అట్లా ఉంటుంది అనమాట జీవన విధానం ఏదైనా కానీ. అలా అని మనకేదో దేవుడు ఇచ్చేసారని పూజ చేయకుండా ఆయన వదిలిపెట్టేసి మన ఇష్టం వచ్చినట్టు ఉండడం కరెక్ట్ కాదు. వాళ్ళు ఇది ఇవ్వలేదని డిప్రెస్ అయిపోయి ఇట్లా కూడా దేవుడు నాకేమి ఇవ్వలేదు నేను ఎందుకు పూజించాలి ఇట్లా అనుకోవడం తప్పు. ఎప్పుడు ఒకలాగానే ఉండాలి జీవన విధానం, అది మారకూడదు. అలా మారకుండా ఉంటే కనుక స్టెబిలిటీగా లైఫ్ కాన్స్టెంట్గా ఉన్న స్థితి నుంచి ఒక మెట్టు ఎక్కడమే కానీ తగ్గడం అనేది ఉండదు.
ఇది ఫ్యాక్ట్ అన్నమాట.
ఓకే గురుగారు, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు ఒకే దేవుని నమ్ముతుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చూసుకోండి, ఒక దేవుణ్ణే కొలుస్తాను అంటే ఆ దేవుణ్ణే అడుగుతుంటాను ఏం కావాలి అన్న అని చెప్పేసి. కొంతమంది చెప్తుంటారు ఈ దేవుని మొక్కితే ఇది అవుతుంది, ఆ దేవుని మొక్కితే అదే అవుతుంది అని చెప్పేసి. సో మనకి ఇన్సైడ్ ఏముంటుంది, ఒక దేవుణ్ణి మొక్కితేనే బాగుంటుంది అని చెప్పేసి. అంటే ఖచ్చితంగా మనము ఒకే దేవుడికి అంటే ఈ ప్రాబ్లంకి ఈ దేవుణ్ణి మొక్కాలి, ఆ ప్రాబ్లంకి ఆ దేవుణ్ణి మొక్కాలని ఏమైనా సపరేట్గా ఉంటుందా?
అట్లేం ఉండదండి, అట్లేం ఉండదు.
అది నమ్మొచ్చా?
అంటే మనం ప్యూర్గా అనేది చేయాలండి సాధ్యమైనంత వరకు. ఇక ఎమర్జెన్సీ అయితే అంటే మనము మనం ఆయనకు రుణపడి ఉన్నాం కాబట్టి మనం పూజ చేయాలి, అంతేగాని ఆయన ఏదో ఇస్తారు ఈ భావనతో మనం చేస్తే ఆ వచ్చే ఫలితాలు స్లో అయిపోతాయి. ఎక్కువ పూజ అనేది ఎక్కువ అవసరాల మీద పనిచేస్తుందండి, కోరికల మీద కంటే అవసరాల మీద అనేది ముఖ్యంగా బాగా ఎక్కువగా పనిచేస్తుంది. ఇది మనం రియలైజ్ అవ్వాలి. రియలైజ్ అయ్యి మనం ఏవైతే ఉన్నాయో మన అవసరాలు, మనకి ఏదైతే ఆయన మనకి తల్లి, ఈ యొక్క అమ్మవారే మనకి తల్లి, అయ్యవారే మనకి తండ్రి అనే భావనతో మనం చేస్తే ఆ వాళ్ళే మనకి ఒక మార్గాన్ని, మనం ఏ మార్గంలో వెళ్ళాలో అది నిర్దేశిస్తారు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఏదైతే రాసుకుందో అది చేసుకుంటూ వెళ్ళిపోయి మనం చేసేది చేసుకుంటే ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది. ఇది నమ్మాలి. ఇలాంటి సిద్ధాంతాలు ఉంటే ఆటోమేటిక్గా గ్రో అవుతారు. అంతేగాని వాళ్ళు ఏదో ఇచ్చేస్తారంటే మనం మనకంటే చాలా తెలివైనాడు భగవంతుడు. అందుకని ఏంటంటే అంటే కోరికలతో ఎక్కువ చేసే వాళ్ళని వాళ్ళకి తొందరగా ఆ కృపాకటాక్షాలు తొందరగా లభించవు, తొందరగా ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నా ఏవో ఒకటి అడ్డంకులు వస్తూ ఉంటాయి. అంటే కాన్సన్ట్రేషన్తో చేయలేం. ఎప్పుడైతే మనం కోరికలతో చేస్తామో నాకు ఇది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది ఇవ్వు అలా అలా భావంతోనే చేస్తాం. అలా చేయడం వల్ల అంటే సంబంధం లాంగ్ టైం భగవంతుడితో కనెక్షన్ అనేది ఏర్పడదాను. ఏర్పడకపోతే ఏంటంటే మనకి లాంగ్ రన్లో ఫలితాలు రావు. ఇట్లా ఏంటంటే ఇలా చేస్తే కనుక ఇప్పుడు ఉపయోగపడితే మనకి లాంగ్ రన్లో ఎప్పుడైతే ఎమర్జెన్సీ సంబంధ సందర్భాలు అలా వస్తాయో అట్లాంటి సందర్భాల్లో విపరీతంగా రక్షణగా మనం చేసే స్తోత్రాలు కానీ, పూజలు కానీ, మనం ఉపాసించే దైవాలు కానీ, మనకి గురువులు కానీ విపరీతంగా సహాయ సహకారాలు అందిస్తారు, చేస్తారు అనమాట. అట్లా మనం గ్రో అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే గురుగారు.